మెదక్ జిల్లా కేంద్రం పట్టణాభివృద్ధి కోసం గతంలో ఎన్నడూ లేని విధంగా సుమారు 50 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు నిధులు మంజూరు చేసిన మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ గారు పట్టణ ప్రజల తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున ధన్యవాదాలు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మేడి మధుసూదన్ రావు తెలిపారు. ఎఫ్ఐడిసి గ్రాంట్ ద్వారా 30.29 కోట్ల రూపాయలు మరియు యూడిఐఎఫ్ గ్రాంట్ ద్వారా 18.70 కోట్ల రూపాయలు కేటాయించడం ద్వారా మెదక్ పట్టణ అభివృద్ధికి ఎంతో దోహదం పడుతుందన్నారు. గత 10 సంవత్సరాల టీఆర్ఎస్ కాలంలో ఎన్నడూ పట్టణాభివృద్ధి నిధులు కేటాయించలేదని ఆయన అన్నారు. ప్రతి సందర్భంలో సిద్దిపేట ఒకటి మాత్రమే అభివృద్ధి పథంలో జరిగింది. దీంతో వెనుకబడ్డ ప్రాంతానికి రేవంత్ రెడ్డి నాయకత్వంలో మెదక్ శాసనసభ్యులు రోహిత్ రావు చేస్తున్న నిరంతర అభివృద్ధి ప్రయత్నాలకు మేమందరం బాసటగా ఉంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మేడి మధుసూదన్ రావు, మాజీ కౌన్సిలర్లు కృష్ణ, దుర్గాప్రసాద్, సలీం, గంటరాజు తదితరులు పాల్గొన్నారు.
మెదక్ పట్టణాభివృద్ధికి అంటే తెలంగాణ వచ్చిన తర్వాత, మెదక్ జిల్లా కేంద్రం ఏర్పడిన తర్వాత గత 10 సంవత్సరాల నుంచి కూడా ఎన్నడూ లేనన్ని నిధులు ప్రస్తుతం ఎమ్మెల్యే రోహిత్ రావు గారి చొరవతోటి దాదాపు 50 కోట్ల రూపాయల నిధులను ఈ నెలలో సాధించడం జరిగింది. మరి గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ హయాంలో మరి కేవలం సిద్దిపేట, ఇతర ప్రాంతాలకే అభివృద్ధి ఫలాలు దక్కిన తప్పితే మెదక్ ఈ వెనుకబడ్డ ప్రాంతానికి మరి నిధులు కానీ, ఏడుపాయల అభివృద్ధి కానీ, చర్చ అభివృద్ధి కానీ, పట్టణాభివృద్ధి కానీ ఎన్నడూ కూడా నిధుల ఊసు జాడలేకుండే. మరి నిజంగా ఈరోజు తీసుకున్నట్టయితే మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో, ఈ ప్రజా ప్రభుత్వంలో, మరి గౌరవ మెదక్ శాసనసభ్యులు రోహిత్ రావు గారి ఆధ్వర్యంలో ఈరోజు కనీవిని ఎరగని రీతిలో మరి అభివృద్ధి నిధులు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా తీసుకున్నట్టయితే గతంలో రేవంత్ రెడ్డి గారు వచ్చి మెదక్ చర్చికి, ఏడుపాయలకు నిధులు ఇవ్వడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మరి పూర్తిగా వెనుకబడ్డటువంటి పట్టణం జిల్లా కేంద్రం ఏదైతే ఉందో, ఈ యొక్క జిల్లా కేంద్రానికి మొన్న యూడిఎఫ్ఏ నిధుల ద్వారా 18 కోట్ల 70 లక్షల రూపాయలు 29 పనులు చేపట్టడానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిన్న టీయూఎఫ్ఐడిసి గ్రాంట్ ద్వారా 30 కోట్ల 29 లక్షలు ఏదైతే 95 పనులు చేపట్టడానికి నిధులు మంజూరు చేయడం జరిగింది. నిజంగా చాలా గర్వంగా ఉన్నది. ఎందుకంటే మెదక్ పట్టణాన్ని అభివృద్ధి చేయాలంటే, మరి మౌలిక వసతులు ఏర్పడాలంటే నిధుల అవసరం ఎంతైనా ఉన్నది. ఈరోజు పట్టణ సుందరీకరణ కానీ, పట్టణంలో దెబ్బతిన్న రోడ్లు కానీ, మురుగు కాలువలు కానీ, ఇతరత్ర కమ్యూనిటీ భవనాలు కానీ, ఇతరత్ర బ్యూటిఫికేషన్ అన్నీ కూడా చేపట్టడానికి ఈ యొక్క నిధులు ఎంతైనా అవసరం. మరి అంతేకాకుండా ఎమ్మెల్యే గారు నిన్న కూడా చెప్పడం జరిగింది, మరొక 6-7 కోట్ల రూపాయలు కూడా మరి త్వరలో రానున్నాయి. పూర్తి స్థాయిలో ఈరోజు నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా మెదక్ పట్టణ ప్రజల తరఫున, మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.